రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల బలోపేతానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. అందులో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గంపై ప్రత్యేక అభిమానంతో ఇరవై తొమ్మిది రహదారుల కోసం ఇరవై రెండు కోట్లు కేటాయించినందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మంత్రి గారు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కొన్ని రోడ్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ రోడ్లు ఏంటంటే నాబార్డు, సాస్కి అని రెండు హెడ్స్ ఉంటాయి. ఈ హెడ్స్ ద్వారా మన రాష్ట్రంలో మొత్తం స్ట్రెంథనింగ్ రోడ్ స్ట్రెంథనింగ్ చేయడం కోసం అని చెప్పి పదమూడు వందల తొంభై రెండు రోడ్స్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవి ఇరవై ఆరు డిస్ట్రిక్ట్లలో కూడా ఈ రోడ్స్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం టేకప్ చేశారు. ఈ కార్యక్రమం చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. దాంట్లో భాగంగా మన నర్సీపట్నం నియోజకవర్గానికి వారు ఇరవై తొమ్మిది రోడ్లు ఇచ్చారండి. ఇదే స్కీమ్లో, సేమ్ స్కీమ్లో ఇరవై తొమ్మిది రోడ్లు ఇచ్చారు. ఇరవై తొమ్మిది రోడ్లకి టోటల్ అమౌంట్ ఇరవై రెండు కోట్లు ఇచ్చారు. ఒకే జీవోలో ఇరవై రెండు కోట్లు లార్జ్ అమౌంట్ ఇచ్చారు మన మన నర్సీపట్నం నియోజకవర్గానికి. మరి వారికి నర్సీపట్నం నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తానండి. మరి మండలం వైజ్ డివైడ్ చేస్తే ఇరవై తొమ్మిది రోడ్లని మాకారుపాలెం మండలానికి ఆరు రోడ్లు ఇచ్చాను. ఈ ఆరు రోడ్లకి నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్ష ఇచ్చాను మాకారుపాలెం మండలానికి. అలాగే గొలుగొండ మండలానికి పన్నెండు రోడ్లు ఇచ్చాను. ఈ పన్నెండు రోడ్లకి ఆరు కోట్ల ముప్పై లక్షలు ఇచ్చాను. అలాగే నర్సీపట్నం మండలానికి నాలుగు రోడ్లు ఇచ్చాను. ఈ నాలుగు రోడ్లకి మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఇచ్చాను. అలాగే నాతవరం మండలానికి ఏడు రోడ్లు ఇచ్చాను. ఏడు రోడ్లకి ఎనిమిది కోట్ల పన్నెండు లక్షలు ఇచ్చాను. టోటల్గా చూసుకుంటే ఇరవై రెండు కోట్లు అయింది. ఇది ఒక్క నర్సీపట్నం నియోజకవర్గానికి ఇరవై రెండు కోట్లు ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఆల్రెడీ జీవో కూడా వచ్చేసింది. జీవో నెంబరు అరవై నాలుగు ఒక పదిహేను రోజులు టెండర్స్ కూడా అయిపోతాయి. టెండర్స్ అయిపోతే రేపు వేసవికాలం లోపల ఈ రోడ్లన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్పి సందర్భం చేస్తూ, మరి స్థానికంగా ఉన్న నాయకులందరూ కలిసి అశ్రద్ధ చేయకుండా టెండర్స్ అయిపోయిన వెంటనే ఈ రోడ్ల దగ్గరుండి ఎక్కడ ఫ్రాడ్ జరగకుండా స్ట్రెంథనింగ్ చేసి ఆ గ్రామాలకు రోడ్ల విషయంలో స్థానిక నాయకులందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకున్నానండి. Thank you అండి.